విశ్వామిత్ర మహర్షి కోరికను మన్నించి అతడు చేయనున్న యాగాన్ని రాక్షసులు పాడు చేయకుండా రక్షించడానికి దశరథుడు అనుమతించగా రామలక్ష్మణులు విశ్వామిత్రుని వెంట సిద్ధాశ్రమానికి వెళ్ళారు. శ్రీరాముడు యాగభంగము చేయవచ్చిన అనేక మంది రాక్షసులను సంహరించాడు. తాటక అనే ఘోర రాక్షసిని నేలగూల్చాడు. సుబాహుడనే రాక్షసుని చంపి మాయావి అయిన మారీచుణ్ణి సముద్ర తీరం వరకు తరిమి కొట్టాడు. విశ్వామిత్రుని యాగం నిర్విఘ్నముగా సమాప్తమైనది. విశ్వామిత్రుడు రామలక్ష్మణులను మిథిలా నగరానికి తీసుకొని వెళ్ళాడు. అక్కడ విదేహరాజైన జనకుని ఇంట శివధనస్సు ఉండెను. మూడు వందల మందిచే మోయబడిన ఆ మహాధనస్సును ఇతర రాజులందరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉండగా శ్రీరాముడు ఎక్కుపెట్టినంతనే అది విరిగి ముక్కలైనది. జనక మహారాజు తన పుత్రిక అయిన సీతను శ్రీరామునకు ఇచ్చి వివాహం చేశాడు. గుణము, శీలము, సౌందర్యము, లావణ్యము అన్ని విషయాల్లోనూ సీత శ్రీరామునకు తగియున్న ధర్మపత్ని. దశరథ మహారాజు సీతారామాదులను మిథిల నుండి అయోధ్యకు తీసుకుని వెళుతుండగా దారిలో రణరంగ భయంకరుడైన పరశురాముడు ఎదురైనాడు. అతడు ఈ భూమండలాన్ని ఇరవై ఒక్కసార్లు గాలించి రాజులందరినీ తన గండ్ర గొడ్డలికి ఆహుతి చేసినట్టి వీరుడు. శ్రీరాముడు అతనిని ఎదుర్కొని భంగపరిచినాడు. మునుపెప్పుడో కైకేయికిచ్చిన వాగ్దానానికి కట్టుబడి దశరథుడు శ్రీరామునకు పద్నాలుగేళ్ల వనవాసాన్ని విధించాడు. పరమయోగులు నిస్సంగులై సర్వసంగ పరిత్యాగము చేసినట్లు తండ్రి కోరికను శిరసావహించి రాజ్యమును, కన్నతల్లిని, సంపదలను, అయోధ్య నగరాన్ని ఏ విధమైన మమకారము లేకుండా విడిచి వెళ్ళాడు. శ్రీరామునితో సీత, లక్ష్మణుడు కూడా అరణ్య అరణ్యానికి వెళ్ళారు. తన చరణ సేవ తన చరణ సేవా నిరతుడైన భరతుని రాజ్యపాలనలో నియోగించి అతడు చిత్రకూటానికి వెళ్ళాడు. దండకారణ్యంలో రాముడు భార్యతోనూ తమ్మునితోనూ ఒక కుటీరంలో నుండగా రావణాసురుని చెల్లెలైన శూర్పణఖ శ్రీరామునిపై మోహావేశముతో రాగా లక్ష్మణుడు ఆమె ముక్కును కోసి కురూపిని చేశాడు. అది విని దండెత్తి వచ్చిన ఖరదూషణ త్రిశిరులు మొదలైన పద్నాలుగు వేల మంది రాక్షసులను శ్రీరాముడు తన బాణాలతో భస్మం చేశాడు.
రావణాసురుడు తన సోదరియగు శూర్పణఖ అవమానింపబడినందులకు జనస్థానంలో నున్న తన యొక్క రాక్షస సైన్యమంతా హతమైపోయినందులకు ప్రతీకారము చేయ నిశ్చయించుకున్నాడు. అతడు సీత యొక్క అపురూప సౌందర్యం గురించి విని ఉన్నాడు కనుక ఆమెను అపహరించి రామునిపై పగ తీర్చుకొని దలిచాడు. రావణుడు మాయావి. రావణుడు తను మాయావి, అది కాకుండా మాయావి అయిన మారీచుణ్ణి ప్రోత్సహించి అతడు బంగారు వన్నె మాయలేడి రూపము ధరించి సీతను భ్రమింపజేసి రాముడు దానిని వెంబడించినట్లు చేయడానికి నియోగించాడు. అంతా అలానే జరిగినది. శ్రీరాముడు కుటీరంలో లేని సమయంలో రావణుడు కపట సన్యాస రూపంలో వచ్చి సీతను ఎత్తుకొని పోయాడు. దారిలో జటాయువు అనే పక్షిరాజు రావణుని ఎదిరించగా రావణుడు దాని రెక్కలను ఖండించి వెళ్ళిపోయాడు. రామలక్ష్మణులు సీతను గురించి అరణ్యంలో వెతుకుతూ ఉండగా చావు బతుకుల్లోనున్న జటాయువు కనిపించి విషయం చెప్పి ప్రాణం విడిచినాడు. జటాయువునకు దహన సంస్కారం చేసి అన్వేషణ సాగిస్తున్న రామలక్ష్మణులను కబంధుడనే రాక్షసుడు తన పొడవైన చేతులతో వారిని పట్టుకొనగా వారతని చేతులను ఖండించి వానిని వధించారు. ఆ తరువాత వారు ఋష్యమూక పర్వతం చేరి అక్కడ బుద్ధిమంతుడు బలశాలి అయిన హనుమంతుని కలుసుకొని అతని ద్వారా వానర ప్రభువైన సుగ్రీవునితో చెలిమి చేసుకొని గొప్ప బలవంతుడైన వాలిని వధించి సీతాన్వేషణకు ఆంజనేయుణ్ణి పంపించారు. ఆంజనేయుడు సముద్రాన్ని దాటి సీతను దర్శించి అక్షకుమారుడు మొదలైన వారిని సంహరించి తిరిగి వస్తూ లంకను గాల్చి శ్రీరాముని వద్దకు తిరిగి వచ్చి సీతావృత్తాంతం చెప్పాడు. శ్రీరాముడు వానరసేనతో సముద్రపు ఒడ్డుకు చేరుకొని వారధి కట్టించే ప్రయత్నంలోనుండగా సముద్రపు ఉధృతం ఎక్కువ కాసాగినది. తనకు దారి ఇమ్మని శ్రీరాముడు సముద్రుణ్ణి కోరినా సముద్రుడు తగ్గకపోయేసరికి శ్రీరాముడు విల్లు అమ్ములు ధరించగా సముద్రుడు భయపడిపోయి స్వయంగా వచ్చి ఇలాగా స్తుతించాడు. ఓ కాకుత్సకులేశ యోగుణ నిధి యోధీనమందార నేనీ కోపంబునకెంతవాడ జడధిన్నీవేమి భూరాజువే లోకాధీశుడవాదినాయకుడ ఈ లోకంబులెల్లప్పుడున్ నీ కుక్షిం ప్రభవించుచుండు నడుగన్ వినిక్కంబు సర్వాత్మక. కట్టుము సేతువులంకంజుట్టుము నీ బాణవహ్ని సురవైరిసలల్గొట్టుము నేలంబడ జేబట్టుము నీయబలనధిక భాగ్య ప్రబలన్. అది విన్నవించగానే రామచంద్రుడు ప్రసన్నుడైనాడు. వానర శ్రేష్ఠులు పెద్ద పెద్ద కొండలను వృక్షాలను పెకలించి తెచ్చి వారధి కట్టారు. అందరూ సముద్రాన్ని దాటి వెళ్ళారు. రావణుని తమ్ముడైన విభీషణుడు వచ్చి రామచంద్రుణ్ణి శరణు వేడాడు. అతని సహాయంతో లంకలో ప్రవేశించి ఆ పట్టణాన్ని ముట్టడించారు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.